మీ వల్ల కాకపోతే ఖజానా ఉందా లేదా అని మీరు చూసుకొని నిండాల. మీ వల్ల కాకపోతే ఉండే పాల డైరీలు అమ్మండా.
అవును.
మీ పార్టీ మొత్తము జవాబుదారీ తీసుకోండా. పవన్ కళ్యాణ్ గారు ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అందరికీ వచ్చేసి సంక నాకిచ్చినారంట ఉంది అమ్మ. ఇది నిజమా కాదనేది మీరు చెప్పండి. మేమేమో రౌడీజాలు చేయలా, రాజకీయాలు చేయలా, వాళ్ళని వీళ్ళని తిట్లా, ఎవరిని తిట్లా. ఏమైనా తిడతా ఉన్నామన్నా? మీరిచ్చిన హామీల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడు ఆయమ్మ చెప్పింది, ప్రజలకంతా హామీలు ఇచ్చి ప్రజల్ని సంకనాకిస్తా ఉన్నారు. కాబట్టి ఇంకా 7 నెలలు అయింది, ఇంకెన్ని నెలలమ్మా ఉండేది? ఇంకెప్పుడు బస్ ఫ్రీ?
ఎప్పుడు లేదు సార్, వాళ్ళు జీవితాంతరం వేయరు సార్ ఈ తావుకి.
అవునమ్మా.
బస్సు ఫ్రీ లేదు అసలు ఇక్కడికి.
బస్సులే ఫ్రీ లేవు.
ఎవరున్నా డబ్బులు పెట్టాలి, బస్ ఎక్కడ?
బస్ స్టాపే లేదు సార్. ఇంత దారుణంగా దిగజారి చేసి అందరూ సంకనాకిపిచ్చిండారు ఈ తావ.
మా తప్పకుండా అమ్మా, ఏనుగులు బెడద.